హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సంగీత గారు. సంగీత గారు వచ్చేసి 1995లో జన్మించింది. ఈ అమ్మాయి 30వ తారీఖు 3వ నెలలో జన్మించింది. మార్చి నెలలో 30 తారీఖు జనవరి. ఈ అమ్మాయి వచ్చేసి మార్చి 29 3వ నెలలో 1995లో జన్మించింది. సో ఈ అమ్మాయి వచ్చేసి మెదక్, తెలంగాణలో మెదక్లో ఉంటుంది. విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. సో ప్రైవేట్ జాబ్ చేస్తుందండి హైదరాబాద్లో. శాలరీ వచ్చేసి 30,000 సంగీత. సో ఈ సంగీత వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి రజక క్యాస్ట్, చాకలి వాళ్ళు. అమ్మాయికి విడాకులైంది, పిల్లలు లేరు. ఎవరైనా మొదటి మ్యారేజ్ వరుడు ఎవరైనా ఉంటే చాకలి వాళ్ళైనా, రెండో మ్యారేజ్ వరుడు ఉన్నా పర్వాలేదు, చాకలి క్యాస్ట్లో కాల్ చేయండి మా కాంటాక్ట్ నెంబర్లకి. ఈ అమ్మాయి చిన్న ఏజ్, సో 28 ఇయర్స్ ఉంటాయి కాబట్టి మొదటి మ్యారేజ్ అయినా రెండో మ్యారేజ్ అయినా వీళ్ళు ఇస్తారు. వీళ్ళ నాన్నగారు ఫార్మర్ అండి, మెదక్లో ఉంటారు. ఈ అమ్మాయి మాత్రం హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఈ అమ్మాయి మనకు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి సూర్యప్రకాష్ రెడ్డి. సో 40 సంవత్సరాలు, రైల్వే జాబ్ చేస్తున్నారు. Government job, central government job రైల్వేలో చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 1 లక్ష రూపాయలు. 10 సంవత్సరాల బాబున్నాడు. వైఫ్తో డైవర్స్ అయిపోయింది. ఉండేది వచ్చేసి విజయవాడలో ఉంటారు. జాబ్ లొకేషన్ వచ్చేసి ఉంటారు. లొకేషన్ వచ్చేసి వీళ్ళ ఓన్ ప్రాపర్ వచ్చేసి విజయవాడలో ఉంటారు. సో బాబు కూడా లివింగ్ విత్ ఇతనితోనే ఉంటారు బాబు కూడా. సో బాబుని కూడా చూసుకునే వాళ్ళు కావాలి కంపల్సరీగా. వీళ్ళ క్యాస్ట్ రెడ్డీస్ కాబట్టి చౌదరీసులు, రెడ్డీసులు, నాయుడూస్ ఎవరైనా తెలంగాణలో ఎవరైనా కాపులు ఉన్న వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సికింద్రాబాద్లో జాబ్ లొకేషన్ కాబట్టి హైదరాబాద్ ప్రాంతంలో ఎవరైనా బీసీఓసీలో ఎవరైనా అమ్మాయిలు ఉన్నా కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారు చేసుకుంటారు. అమ్మ బాబును కూడా చూసుకోగలగాలి కంపల్సరీగా. సో వీళ్ళ రిక్వైర్మెంట్స్ అయితే ఇంతేనండి. శాలరీ వచ్చేసి 1 లక్ష రూపాయలు వస్తున్నాయి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.